హాయ్ హలో అండి, welcome back to our channel Indumathi official. ఈరోజు నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, చాలామంది లేడీస్ ఇప్పుడు నడుము నొప్పితో అయితే చాలా బాధపడిపోతున్నారండి. Back pain back pain is చాలా చాలా మోస్ట్ ప్రాబ్లంగా అయిపోయింది ఇప్పుడు లేడీస్కి చాలామందికి. అయితే దాని గురించి నేను ఒక చిన్న లాజిక్ అయితే చెప్తాను. అదేంటి అంటే, మనకు డెలివరీ అయితే చాలు, పిల్లలు పుట్టేస్తే ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఖచ్చితంగా పిల్లలు పుడితే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అని చాలామంది అనుకుంటున్నారు. అసలు ఈ సమాజంలో లేడీస్ మొత్తానికి ఇదే కామన్గా వాలిపోతుందన్నమాట బయట. సో దీని గురించి అయితే చిన్న డిస్కషన్ నేను చెప్తాను మీకు. అదేంటి అంటే, పిల్లలు పుట్టినంత మాత్రాన బ్యాక్ పెయిన్ అస్సలు రాదు. ఇంకోటి, normal delivery and caesarean. Caesarean అయిన వాళ్లకు వెన్నెముకకు బ్యాక్ పెయిన్, బ్యాక్ సైడ్ మత్తు ఇంజెక్షన్స్ ఇస్తారు కదండి. ఆ మత్తు ఇంజెక్షన్ వల్ల పెద్ద డౌట్ వచ్చిందండి లేడీస్కి అయితే. మత్తు ఇంజెక్షన్ వల్లనే, కేవలం ఆ మత్తు ఇంజెక్షన్స్ వేయడం వల్లనే నడుము నొప్పి బాగా వచ్చేస్తుంది. అసలు నడుము నొప్పి అంటేనే ఆ ఇంజెక్షన్ వల్ల వస్తుంది అని చాలామంది అనుకుంటున్నారు. సో అదైతే చాలా అబద్ధం అండి. రావచ్చు, చాలామందికి దాని దగ్గర ఇంజెక్షన్ వేయి వేసిన దగ్గర పెయిన్ ఉంటుంది, అది కూడా కొద్ది రోజుల వరకు ఉంటుంది. తర్వాత పెయిన్ పెద్దగా అనిపించదు. అప్పుడప్పుడు కొన్నిసార్లు అయితే పెయిన్ ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ నడుము నొప్పి అయితే అస్సలు రాదండి ఆ ఇంజెక్షన్ వల్ల. ఎందుకు అంటే, నేను ఖచ్చితంగా ఎలా చెప్పగలను అంటే, నేను ఆల్ నేను డాక్టర్ సలహా తీసుకొని ఈ విషయం మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. So normal delivery and caesarean ఇద్దరికీ ఖచ్చితంగా బ్యాక్ పెయిన్ వస్తుంది. అది ఎలాగా అంటే కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. కానీ సో కేవలం మత్తు ఇంజెక్షన్ వల్ల మాత్రమే బ్యాక్ పెయిన్ వస్తుంది అనుకుంటే అది మన అపోహ మాత్రమే. మత్తు ఇంజెక్షన్ వల్ల ఎలాంటి బ్యాక్ బ్యాక్ పెయిన్ ఉండదండి. సరే, ఒకవేళ బ్యాక్ పెయిన్ వస్తుంది అయితే ఎందువల్ల వస్తుంది, దాని గురించి అయితే తెలుసుకుందాం. మనకు డెలివరీ అయినప్పుడు బ్యాక్ పెయిన్ రావడానికి కారణం ఒకటి, ఒక మూడు మూడు కారణాలు అయితే నేను చెప్తాను మీకు. ఒకటి ఏంటంటే కాల్షియం. కాల్షియం చాలా తక్కువ అవుతుందన్నమాట. డెలివరీ టైంలో కాల్షియం చాలా తగ్గిపోతుంది. అందుకోసం మనకు కాల్షియం ట్యాబ్లెట్స్ మాత్రం ఖచ్చితంగా ఇస్తారు డెలివరీ టైంలో. త్రీ మంత్స్ వరకు వాడొచ్చు, వాడాలి అని ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ అయితే మనకి ఇస్తారు. ఆ ట్యాబ్లెట్ వాడాలి. అలాగే మనకు కాల్షియంతో కలిగిన ఫుడ్ మాత్రమే తీసుకుంటాం ఎక్కువగా. మనకు పాలకూర, పాలు, రాగులు, ఇంకా ఆకుకూరలన్నీ కాల్షియం ఎక్కువగా ఉంటాయి ఉంటాయి కాబట్టి మన పెద్దవాళ్ళు కూడా మనకు కాల్షియం కలిగిన ఆకుప ఆకుకూరలు, అలాగే పాలు, బ్రెడ్, ఇంకా ఇవన్నీ చాలా పెడతారు కదా. సో కాల్షియం మాత్రం తగ్గకుండా చూసుకోవాలి. దీనివల్ల కూడా నడుము నొప్పి వస్తుంది అని నాకు తెలిసిన వరకు మీకు చెప్తున్నాను. సో కాల్షియం కూడా తగ్గకుండా చూసుకోవాలన్నమాట. రెండోది ఏంటంటే మనము బాలింతగా ఉంటామని చెప్పి డెలివరీ అయ్యాక కొన్ని రోజులు అసలు బయటికి రాము కాబట్టి ఎండ అనేది మనకు తగలదు. సాయంత్రం ఉదయం మంచి ఎండలో మనకు మంచి ఎండలో ఉండాలి. కానీ మనం బాలింత టైంలో అసలు బయటికి రాము కదా, సో డి విటమిన్ అనేది తగ్గిపోతుంది. సో అందుకోసం మనకు అప్పుడు డి విటమిన్కు సంబంధించినవి కూడా ట్యాబ్లెట్స్ ఇస్తారు, అవి కూడా వాడాలి. కానీ మనము కొన్ని రోజుల తర్వాత ఒక నెల రోజుల కంటే ఎక్కువగా ట్యాబ్లెట్స్ వాడడం, కాల్షియం కానీ డి డి విటమిన్ కానీ ఇంకా మనకు డెలివరీకి సంబంధించినవి ఏవైనా సరే ట్యాబ్లెట్స్ కొన్ని రోజులు మాత్రమే వాడతాం కాబట్టి అవి కూడా కొంచెం నడుము నొప్పికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంట. ఇంకా మూడో కారణం వచ్చేసి ఏంటంటే ఇలా మనకు పిల్లలకు ఫీడింగ్ ఇచ్చే టైంలో బాగా వంగి ఫీడింగ్ ఇస్తాం. ఇలా వంగి ఫీడింగ్ ఇస్తాం కాబట్టి బ్యాక్ సైడు నడుముకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంట. కాబట్టి ఫీడింగ్ ఇచ్చే టైంలో వెనక సైడు కొంచెం ఏదైనా సపోర్ట్గా పెట్టుకొని దిండు లాంటిది సపోర్ట్ పెట్టుకొని ఫీడింగ్ ఇవ్వాలంట. అందువల్ల కూడా బ్యాక్ పెయిన్ వస్తుందని డాక్టర్ సలహా నాకు తెలిసింది. సో దీనిలో ఈ మూడు కారణాల వల్ల కూడా బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. అది సిజరీన్ అయిన వాళ్ళకే కాదు, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకు కూడా ఇలాంటి కారణాల వల్ల నడుము నొప్పి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి c-section అయిన వాళ్ళు కేవలం మత్తు ఇంజెక్షన్ వల్ల మాత్రమే నడుము నొప్పి వస్తుంది అని అపోహపడుతుంటారు. కానీ అది మాత్రం ఖచ్చితంగా అబద్ధం అండి. సో మీకు ఈ ఈ డౌట్ అయితే క్లారిటీ అయ్యింది అనుకుంటాను. సో నాకు తెలిసినంతలో నా మీతో షేర్ చేసుకుంటున్నానండి. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. Bye.